Hello, welcome to Aruna channel. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారండి? శ్రావణ శుక్రవారం వచ్చేస్తుంది కదండి. పనులు చేసి చేసి అలసిపోతాం కదా బాగా మనం. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడైనా వాళ్ళకు మంచి టీ పెట్టియాలంటే నేను ఇవి నాటు గులాబీలండి, రోజ్ ఫ్లవర్స్ నాటువి. ఎప్పుడు నేను వీటితోటి ఇవి నిల్వ పెట్టేసుకొని నేను చాయ్ పెట్టుకుంటాండి అప్పుడప్పుడు. వాళ్ళు నచ్చితే మీరు కూడా పెట్టుకోండి. అసలు తలనొప్పి ఉన్నా ఏదున్నా ఇట్లనే అయిపోతుంది. హెల్త్కి కూడా మంచిది అంటండి ఇవి. ఓకేనా? దీంతో పాటు సొంటి, పచ్చిగా లేదు, ఇది ఎండిపోయింది. ఎండిపోతేనే సొంటి అవుతుంది కదా, ఏమిటో. ఓకేనా? ఇవి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం టీ తయారు చేసుకుందాం వీటితోటి. ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాండి. నాకు ఒకదానికే కాబట్టి నా ఒకదాని మట్టుకే పెట్టుకుంటున్నా. మీరు మీరు ఎంతమంది ఉన్నారో అన్ని టీ గ్లాస్లో చిన్న టీ గ్లాస్ అన్నట్టు. ఇప్పుడు ఒక స్పూన్ చాయ్ పత్తి వేసుకున్నా. తర్వాత ఒక చిన్న అర అర స్పూను మీరు వాడే చాయ్ పత్తలే వేసుకోండి. దీనికి స్పెషల్ ఏం లేదు, ఎవరు ఇష్టం వారు. అయితే ఈ సొంటి ముక్క కూడా కొంచెం అంతా దంచి వేసుకుంటే సరిపోతుంది. చూసిరు కదా, దీన్ని నేను శుభ్రంగా కడవడం వల్ల కొంచెం తడి అయింది. సొంటి తయారు చేసుకున్నాండి, ఇంట్లోనే తయారు చేసుకుంటా సొంటి నేను. ఇవి మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మంచిగా మరగబెట్టేసుకుందాం. టీ పెట్టి స్టవ్ ముట్టించేసుకున్నాం. ఇవి బాగా మసలాలే. మసిలినాక తర్వాత ఏం చేసుకుందామో చూద్దాం. ఈ నాటు గులాబీలు చాలా వరకు ఇళ్ళల్లో వస్తుంటాయి కదండి. టీ మాత్రం సూపర్గా ఉంటుందండి, ట్రై చేసి చూడండి. బాగా దంచుకున్న ఇలాచీలు ఉన్నాయి కదా, వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక రెండు వేసుకుంటున్నాండి చాయ్ని బట్టి. మంచిగా మరుగుతుంది. కొద్దిగా మరిగినాక మనం పాలు పోసేసుకుందాం. వాటర్ బాయిల్డ్ అవుతున్నాయి కదా, బాయిల్డ్ అయిన వాటర్లోనే రోజ్ ఫ్లవర్స్ వేసుకోవాలి. రోజ్ ఫ్లవర్స్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పాలు పోసేసుకుందాం. పాలు మరిగినాక మంచి కలర్ వచ్చి చిక్కగా వచ్చేసినాక పోసేసుకొని తాగేస్తే సరిపోతుంది కదండి. సూపర్ ఉంటుందండి ఈ చాయ్, మీరు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి.
ఇలా కలుపుతూ ఉండాలి టీని. సన్న మంట మీద మంచిగా మసులుతుంది కదండి టీ. అట్లా చేసుకుంటే ఇప్పుడు చక్కెర వేసేసుకుందాం. ఒక స్పూన్ మీద కొద్దిగా వేసినా సరిపోతుంది, నాకు ఒక్కదానికే కదా. రోజ్ ఫ్లవరు ఫ్లేవరు, అల్లము, ఇలాచీలు ఇన్ని వేసి చేసుకున్నాం కదండి. టీ ఎర్రగా మసిలిందిగా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది బంద్ చేసుకుందాం. ఇంకా తయారైపోయింది టీ. పొంగులు వస్తున్నాయి కదా, పొంగులు చాలు, ఇంకా బంద్ చేసేసుకుందాం. బంద్ చేసుకుందాం కదా. కాసేపు చల్లారినాక గ్లాసులో పోసేసుకొని తాగేస్తుంటే సూపర్గా ఉంటుంది కదండి. టీ చల్లారింది. మరీ వేడిగా ఉన్నప్పుడు టీ తాగితే దాని టేస్ట్ అనేది మనం సరిగా స్విప్ చేయలేము, అనుభవించలేము. కొద్దిగా చల్లారినాక టీ తాగితే సూపర్గా ఉంటుంది. నాకైతే కొంచెం చల్లారినాకనే మంచిగా అనిపిస్తుంది అండి. టీ తీసి పోసేసుకుంటా ఇప్పుడు. ఇప్పుడు టీ పోసేసుకుంటా. టీ పోసేసుకున్నా కదా, సూపర్గా తయారైందండి టీ. నేనైతే గ్లా స్టీల్ గ్లాస్లో పోసుకుంటే మళ్ళీ సూప్ ఇయ్యరాదు మీకు అని ఇందులో పోసేసినండి. ఇందులోనే తాగుతా తాగుతా టీ నేను. ఓకేనండి. మీరు కూడా రోజు ఫ్లవర్స్ వేసి టీ పెట్టుకొని తాగి చెప్పండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం నేను. ఇప్పుడు బా బాబా ఎంత బాగుందండి టీ అయితే నిజంగా. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చేసినాక మీరే చెప్తారు కామెంట్ బాక్స్లో. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇంత మంచి టీ పెట్టించినాం అనుకో మైండ్ ఫ్రెష్ అవుతుంది. జర్నీ చేసేస్తారు కదా, పానం హాయిగా ఉంటుంది. ఇలాంటి టీ పెట్టించారంటే కథం ఇక వాళ్ళు. మనం అండ వండి పెట్టాల్సిన అవసరమే లేదు. ఈ టీ తాగుతారు, వెళ్ళిపోతారు. ఇంత మంచి టీ తాగినాక అన్నం తింటారండి? ఇక తినరు కదా. తిన్నా పెట్టొచ్చు, అన్నమైన పెట్టొచ్చు. ఎంత మంచి మీరు స్పూన్తో తాగుతారండి టీ అనుకోకండి. మళ్ళీ నేను అది ఇది తీసుకెళ్తే మళ్ళీ మీకు కనబడదని. అబ్బా ఎంత మంచిగా ఉందండి టీ అయితే. అంటే నేను ఎప్పుడు తాగుతా, ఈరోజు మీకు చూపించడం అయితే కొత్తగానే. ఎప్పుడు టీ తీసుకొని తాగుతూనే ఉంటాను నేను ఇట్లా. ఈ రోజ్ ఫ్లవర్స్ని మనం తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం కదండి. తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిగా డ్రై అయితే ఎండిపోవు, కలర్ పోవు, బాగుంటాయి. ఇవి మనకు రోజ్ ఫ్లవర్ వేసుకొని టీ తాగితే హెల్త్కి కూడా చాలా మంచిదంట. నేను చెప్తే విన్నా, నాకైతే సొంత ఆలోచన కాదు కానీ బాగుంటుంది. రోజ్ వాటర్ మంచి తింటారు కదా, పచ్చివి కూడా ఇవి. మార్కెట్కి పోయినప్పుడు మీరు ఒకేసారి ఒక హాఫ్ కేజీ అట్లా కొనుక్కొచ్చుకొని ఫ్రిడ్జ్లో వేసుకుంటే కథ ఆ వాటంతలు అవే డ్రై అయిపోతాయి మొత్తం. బయట పెడితేనే మొత్తం ఇట్లా కలర్ చేంజ్ అయిపోతాయి, కానీ ఫ్రిడ్జ్లో అయితే పెట్ బెస్ట్. అట్లా తెచ్చుకొని నిలువ పెట్టుకొని మీకు ఇష్టమైతే అట్లా టీ పెట్టుకొని తాగండి, బాగా నచ్చుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది రోజ్ ఫ్లవర్ టీ కదా, రోజ్ ఫ్లవర్ వేసి డెకరేషన్ చేసుకుందామా. అటు పెడితే కనపడతలేదు, ఇటే పెడతా. ఈ కెమెరాతో ఈ సెల్లుతోటి నేను పడే బాధలు ఉన్నాయండి, అవన్నీ ఇన్ని కాదండి అసలు. జీవితంలో ఎన్ని బాధలు పడుతున్నానో దీంతో కూడా అన్ని బాధలు పడుతున్నా. డెకరేషన్ చేసేసుకుంటే ఇది రోజ్ ఫ్లవర్ తోటి పెట్టిన టీ అని తెలిసిపోతుంది మీకు. మంచి వాసన వస్తున్నాయండి ఇవి, నాటు గులాబీ కదా, స్మూ సూపర్ స్మెల్ వస్తుంది. నేనైతే అన్నీ నేను మా సొంతం ఇంటి వాళ్ళకి చెప్పినట్టు చెప్తండి మీకు. మొత్తం డెకరేషన్ చేసేసుకున్నాం, మీకు చూపిస్తా ఒకసారి మొత్తం.
చూసిరు కదా రోజ్ ఫ్లవర్ టీ తయారు చేసుకొని మీరు కూడా తాగండి. ఎట్లా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా? సూపర్గా ఉంటుందండి, నేను చెప్తున్నా కదా, మీరు చేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. ఓకేనా? మరి ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ మరి.